దెబ్బతీస్తున్న ఏఎంఆర్ సంస్థ డౌన్ డౌన్, ఏఎంఆర్ సంస్థ డౌన్ డౌన్, ఏఎంఆర్ సంస్థ మాలాధారాన్ని ఎగతాళి చేస్తున్న ఏఎంఆర్ సంస్థ మాలాధారాన్ని ఎగతాళి చేస్తున్న ఏఎంఆర్ సంస్థ విశ్వ హిందూ పరిషత్ వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఏఎంఆర్ సంస్థ హిందూ పరిషత్ వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఏఎంఆర్ సంస్థ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్న ఏఎంఆర్ సంస్థ డౌన్ ఏఎంఆర్ సంస్థ డౌన్ డౌన్ ఏఎంఆర్ సంస్థ. వాడెవడు రోడ్డు పక్కన వాడికి హక్కు? వాడు రోడ్డు పక్కన చేస్తారా? గుడి కోసం ఇంట్లో కూడా అమ్ముకోబోకు, ఏ సంస్థని గ్రామాలను అమ్ముకోబోకు. ఎర్రా మాట్లాడతావురా? రా, నీకు దారులు పోయా అన్నిటికీ నీకు డబ్బులు కట్టాలా? ఏందే? నీకెందుకు నీకు ఉద్యోగం వచ్చింది? నీకు నీకు వచ్చి ఎక్కువ మాట్లాడకాకు, బాగా అని మాల గురించి మాట్లాడావంటే నువ్వు బాగుపడుకో. ఏ నువ్వేమి మాల అవతాలు చేస్తావు? నువ్వు ఎవరు? నువ్వు ఏ కులం నీది? నువ్వు ఊరికే బాగా దేవుడు చెప్తానండి. ఎక్కువ మాట్లాడకాకండి. ఎవరు వస్తే ఆడికి వచ్చి మాట్లాడవయ్యా. అయ్యా, దక్షిణ భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా పురుషోత్తమ పట్టణం చిలకలూరిపేట గ్రామములో శ్రీ దత్తక్షేత్రము నూట యాభై ఎనిమిది అడుగులు దత్తక్షేత్రము స్తూపము మరియు సాయిబాబా మందిరము మరియు శ్రీపాద బృందావనము, ధరణి శ్రీ గృహ సంరక్షణ సమితి అనే నాలుగు సంస్థలు నడపబడుతున్నది. రాష్ట్రం నలుమూలల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తుల యొక్క దత్తాత్రేయ స్వామి గుడికి వస్తుంటారు. గుజరాత్ నుంచి కూడా వస్తుంటారు మాకు. అలాంటి దేవాలయంలో ఇటీవల ఒక గణపతి సచ్చిదానంద స్వాముల వారు తదితర స్వాముల వారి గారి ఆశీస్సులతో ఇక్కడ శ్రీపాద బృందావనం పెడితే భక్తులు దగ్గరగా ఉండి ఈ దత్తక్షేత్రంలో అనేకమైన ఇంపార్టెంట్ ఉంటుంది, స్వామివారి కృప ఉంటుంది. కాబట్టి వీరు ఏకశిలపై కలియుగంలో దత్తావతారాలైనటువంటి శ్రీపాద వల్లభ మరియు ఒక పక్క లాస్ట్ చివరి అవతారం అయినటువంటి సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి షిరిడి సాయినాథుడి యొక్క రూపాలు మీరు చెక్కించి ఆయన స్వయంభూగా వస్తాడు అని చెప్పి చెప్పిన ఎడల మేమందరం కలిసి కూడా భక్తులందరూ కూడా కలిసి మరి ఆ ఏకశిలపై శిల చెక్కించి మొన్ననే శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శంకుస్థాపనకి ఆ గుంటలో దారిన ఈ క్వారీలు పక్కన ఈ వేస్ట్ ముక్కలు వేస్ట్ పడేసిన లారీల్లో రెండు లారీలు తీసుకొని వస్తుంటే ఈ ఏఎంఆర్ సంస్థ దత్తస్వాములందరం కలిసి రెండు లారీలు లోడ్ చేసుకొని మేము తీసుకొని వస్తుంటే ట్యాక్స్ కట్టాలని ఆపారు. ఎందుకు మీకు ట్యాక్స్ కట్టాలయ్యా, ఆల్రెడీ వాళ్ళు పే చేసి ఉంటారు కదా, ఈ పారే పడేసిన రాళ్ళు కదా, పడేసిన రాళ్ళు కూడా మేము ఎందుకు కడతాం, పైన బాబా గుడికి పలానా దత్తక్షేత్రానికి అని చెప్పని మేము అందరూ చెప్పినా కూడా హే రీటానికి లేదు మాలేంది, మీకు మాలేసుకుంటే ఎందుకు, మీరు మాలేసుకుని వరకు తీసుకెళ్ళాలా, మీ మాలేంది మీరేంది, మాకు డబ్బులు కట్టాల్సిందే అని చెప్పని దురుసుగా మాట్లాడుతూ ఫోనుల్లో దురుసుగా మాట్లాడుతూ ఇక్కడ మమ్మల్ని ఆపడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం? విశ్వ హిందూ పరిషత్ భక్తులారా, అయ్యప్ప స్వామి భక్తులారా, భవానీ భక్తులారా, శివ భక్తులారా, మాల ధరించేటువంటి భక్తులు మరియు స్వామివారి అనుగ్రహం పొందే భక్తులందరూ కూడా ప్రజలారా ఆలోచించండి. ఈ విధంగా పోతే ఈ సంస్థకి అసలు ఎక్కడ హద్దు ఆపు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ భాష దుర్వినియోగం మాట్లాడుతూ ఆ దురుసుగా మాట్లాడుతూ ఆ హిందుత్వాన్ని హేళన చేస్తున్నారు. ఎందుకు ఎందుకు డబ్బులు కట్టాలి? రోడ్డు పై రాళ్ళు కంటే దానికి బళ్ళు ఆపి ఏం చేసుకుంటారు చేసుకోకండి, మీ మీద కేసులు పెడతాం, మీ మీద ఇది చేస్తాం అది చేస్తామని చెప్పని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు స్టాఫ్ని మరి ఒక రౌడీలాగా ఇక్కడ పెంచి పోషిస్తూ మరి దేవాలయాల్లో కూడా చివరికి వేస్ట్ రాళ్ళు కూడా వేరుకోనియకుండా చేస్తా భక్తులు మనోభావాలను దెబ్బతీస్తున్నారు. ఇది మేము మాకు ఏదో ఒకటి వచ్చి ఆ సమస్య తరపున మరి మరి మేము ఈ విషయం మీద మేము తొందరగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి దగ్గరకు కానీ, మరి లోకేష్ బాబు దగ్గరకు కానీ, పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు కానీ, మా స్థానిక ఎమ్మెల్యే గారు పత్తిపాటి పుల్లారావు గారు, అదే దగ్గరకు పోయి ప్రశ్నే లేదు. వాళ్ళు పోలు చేసి మీ ఇష్టం వచ్చిన వార్నింగ్లు ఇస్తున్నారు. వార్నింగ్లకి మేము ఎవరు దరిచేవాళ్ళం కాదు. ఇది ప్రజలు రాష్ట్రం మొత్తం కదిలి వచ్చింది, ఇక్కడికి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. మీ ఒక్క లారీలు కూడా ఊళ్ళో కూడా తిరగని పరిస్థితులు భక్తులు తెలుసుకుంటే ఇది గమనించి సరైన మాకు న్యాయం జరగాలి. ఈ ఏఎంఆర్ సంస్థ నుంచి ఈ విధమైన దేవాలయాలకి ఈ విధమైన కట్టుబడులు, డబ్బులు కట్టటాలు ఇవన్నీ కరెక్ట్ కాదు. తొందరగా తెలుసుకొని మాకు ఏ నిర్ణయం హామీ ఇస్తేనే మేము ఈ ధర్నాన్ని విరమించుకుంటాము. లేని ఎడల ఇది పాకి పాకి చిలకలూరిపేట దాటి, పల్నాడు జిల్లా దాటి అంతర్రాష్ట్ర బాగా పోయేదాకా తెచ్చుకోవచ్చు. ఏఎంఆర్ సంస్థకి మరీ మరీ చెబుతున్నాం, మాలాధారణ ఏకాణం చేసావు, సర్వనాశనం అయిపోతారు ఎవడైనా. మాలాధారణ హిందువులు భక్తుల మేరకు దత్తాత్రేయ స్వామి అంటే చాలా పవర్ఫుల్. మీరు అలాంటి మాలను ఎగతాళి చేస్తా మాట్లాడటం చాలా కరెక్ట్ కాదు. ఇది ఇది ఆ భగవంతుడు ఆ దత్తాత్రేయ స్వామి మీ సంగతులు చూసుకుంటాడు. ఇది ఖబర్దార్ చెప్తున్నా నేను, ఇది ఊరక పోదు. మీరు ఎలా తర్వాత శస్త్రచికిత్సలు చేస్తారో మా భక్తులు ప్రజల్ని మీరు ఇబ్బంది పెట్టి, ప్రజల్ని ఇబ్బంది పెట్టి మాకు మాత్రం యూనియన్ ఉన్నా ప్రజలు కూడా యూనియన్ అవుతాం, భక్తులు కూడా యూనియన్ అవుతాము. మీ సంగతి మేము కూడా చూస్తామని చెప్పని సభాముఖంగా చెప్తున్నాం.